Hallelujah, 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 hallelujah.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ఉదయకాలము వాగ్దాన సందేశం కొరకై దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరికీ క్రీస్తు నామములో ఈ 5వ మాసము శుభాలను తెలియచేస్తున్నాను. అందరికీ వందనాలు. దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి దేవుడు గడిచిన 4 మాసములు తన బలిష్టమైన రెక్కల చాటున మనలను, మన కుటుంబాన్ని, సంఘాన్ని, సమస్తమును దేవుడే కాపాడి సంరక్షించి ప్రభు మన ఎడల ఆయన చూపిన మహాకృపను బట్టి ప్రభువుకి కృతజ్ఞతలు చెల్లిస్తూ, మరి గడిచిన 4వ నెల పరిచర్య అంతటిలో మన కుటుంబాల ఎడల దేవుడు ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు వాగ్దానము చేసిన దేవుడు నెరవేర్చి మన జీవితాల్లో ఆయన చేసిన ప్రతి ఒక్క మేలును బట్టి మనము ప్రభువుకి కృతజ్ఞులమై ఉన్నాము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ, మరి గడిచిన దినాలలో మరి సంఘంలో ఉన్న బిడ్డలందరి ఎగ్జామ్స్లో దేవుడు మంచి ఉత్తీర్ణతను దేవుడు ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించారు. అందును బట్టి ప్రభువును స్తుతిందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధంగా మరి అనేక మంది ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కొరకు నీటు, ఎంసెట్ సిద్ధపడుతున్న బిడ్డలందరికీ దేవుడు సహాయం చేయలాగున, దేవుడు వారికి మంచి ఉత్తీర్ణత ఇచ్చేలాగున మనందరం కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థిద్దాము. అదే విధముగా మరి వేసవి కాలము ఇప్పటికే చాలా ఎండలు తీవ్రంగా ఉన్నాయి. మరి ఈ సంవత్సరం ఈ వేసవి కాలం అంతట్లో సంఘములో ఉన్న వృద్ధులందరికీ దేవుడు మంచి ఆరోగ్యము, ఆయుష్నిచ్చి ఎవరికి ఏ బలహీనత లేకున్నట్లు దేవుని చల్లని రెక్కల నీడలో వారిని భద్రపరుచున్నట్లు, అదే విధముగా మరి చంటి బిడ్డలున్నారు, చంటి బిడ్డలను కూడా దేవుడు కాపాడునట్లు, ఈ వేసవి కాలములో మరి ఎటువంటి బలహీనతలు వారికి లేకున్నట్లు, మరి ముఖ్యంగా పిల్లలందరికీ సెలవులు గనుక మరి పిల్లలు అటు ఇటు వెళ్లకుండా మరి పిల్లల్ని జాగ్రత్తగా ఎండ దెబ్బ తగలకుండా మీరందరూ కూడా మీరు జాగ్రత్తగా ఉంటూ మీ పిల్లలు జాగ్రత్తగా ఉంటూ మీరందరూ కూడా ఈ వేసవి కాలం అంతటిలో కూడా మరి దేవుని యొక్క కృపను అనుభవిస్తూ మీరు మీ కుటుంబాలు వర్ధిల్లాలని దేవుడు ఈ మాసము మొదటి దినము నుండి చివరి దినము వరకు దేవుడే మీ జీవితాల్లో ఆయన సన్నిధిని అనుగ్రహించి దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితాల్లో, మన కుటుంబాలలో, మన బిడ్డల జీవితాల్లో, సంఘములో, మన గ్రామములో, నేటి క్రైస్తవ సమాజంలో జరుగుతున్న ఈ పరిస్థితులన్నిటిలో నుండి దేవుడే మనల్ని తప్పించి కాపాడి రక్షించునుగాక. ఆమేన్. ప్రతి మాసము కూడా నెలలో మొదటి దినము మనందరము కూడా ఇలాగ ప్రభు సన్నిధికి వచ్చి ప్రభు సన్నిధానంలో ప్రార్థించడము నిజముగా అది మనకి, మన కుటుంబానికి, మన ప్రాంతానికి అది ఎంతో ఆశీర్వాదకరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనేక సంవత్సరాలుగా ప్రభు ఈ పరిచర్యలో ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఈ ఉదయకాలము మరొకసారి మీ అందరికీ ఈ మే నెల యొక్క శుభాలను తెలియచేస్తూ వాగ్దాన సందేశము కొరకు దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుదాం.
ఆదివారం సాయంకాలమున
ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాకని వారితో చెప్పెను.
శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపు యేసు వచ్చి మధ్యన నిలిచి సమాధానం కలుగును
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈ ఉదయకాలము మనందరితో మాట్లాడినట్లుగా, వాగ్దానమును మనందరము స్వతంత్రించుకున్నట్లు ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియా పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీ అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి గడిచిన కాలమంతా మీరే కాపాడారు, సంరక్షించారు. అల్పులము, అయోగ్యులము, ఎన్నికలేని వారుము నాయన, మమ్మలను మీరు ప్రేమించి నాయనా మరొక మాసములోనికి మమ్మల్ని అందరినీ సజీవులుగా నడిపించినందుకే వందనాలు. ఈ ఉదయకాలము మీ సన్నిధానంకు వచ్చిన బిడ్డలందరిని బట్టి మీకు వందనాలు. రాలేని బిడ్డలను బట్టి కూడా స్తుతిస్తున్నాను నాయనా. ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ఈ మాసమంతటిలో మీ వాగ్దానమును మేమందరం అనుభవించినట్లు అటు ఉన్నతమైన కార్యాలు మా జీవితాల్లో మీరు జరిగించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
క్రీస్తునందు ప్రియులారా, చదవబడిన ఈ వాక్య భాగమును ఈ 5వ మాసము వాగ్దాన సందేశముగా మనము కొద్ది నిమిషాలు ఈ మాటలను ధ్యానము చేద్దాం. ప్రభు వాగ్దానము చేస్తున్న మాట ఏంటంటే, మీకు సమాధానము కలుగునుగాక. ఆమేన్. గడిచిన కాలంలో మనము క్రీస్తు శిలువ మరణ పునరుద్ధానాలను మనము ధ్యానించాము. మరి దేవుడు మనందరి జీవితాలలో ఆయన యొక్క పునరుద్ధాన శక్తి ద్వారా దేవుడు మన జీవితాల్లో ఇప్పటికే ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలను ప్రభు జరిగించారు. దేవునికి స్తోత్రం. ఈ చదవబడిన వాక్య భాగమును మనము ధ్యానించినట్లయితే ఆయనను వెంబడించినటువంటి శిష్యులు యేసు ప్రభు వారిని ఎప్పుడైతే సిలువ వేశారో వారందరూ కూడా చెదరిపోయారు. వారందరూ కూడా యూదులకు భయపడి యేసును విడిచి వారు ఒక గదిలో వారందరూ కూడా ఉన్నట్లుగా మనం ఇక్కడ వాక్యములో చూస్తాం. ఎందుకు వారు అలాగున్నారు? యేసు ప్రభువారు వాస్తవముగా నేను మూడవ దినాన్న తిరిగి లేస్తాను అని ప్రభు వారికి పదే పదే చెబుతూ వచ్చా. అయినా కూడా వారు పునరుద్ధానాన్ని వారు కొరకు ఎదురు చూడలేదు. కానీ వారందరూ కూడా భయపడ్డారు. భయపడి అనే మాటను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు వారు భయపడ్డారు అని అంటే, సాక్షాత్తు యేసు క్రీస్తు ప్రభుల వారినే సిలువ వేశారు కనుక ఈ రోమా సైనికులు మమ్మల్ని కూడా ఏదైనా చేస్తారేమో అనే భయముతో వారు భయపడుతూ ఆదివారము సాయంకాలం ఒక గదిలో వారు తలుపు పెట్టుకుని కలవరపడుతూ ఆందోళన చెందుతూ ఉన్న ఆ శిష్యుల మధ్యకి యేసు ప్రత్యక్షమై, భయపడొద్దు, మీకు సమాధానం కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఎంత ప్రేమ కలిగిన దేవుడు మన దేవుడు చూడండి. వారు దేవునిని విడిచి వారు ఒక గదిలో ఉన్నప్పుడు దేవుడు వారి మధ్యలోనికి వచ్చి వారికి ప్రత్యక్షమై ప్రభువు చెబుతున్నాడు, మీరు కలవరపడొద్దు, మీరు ఆందోళన చెందొద్దు, మీరు దిగులు పడొద్దు, మీరు భయపడొద్దు, నేను తిరిగి లేచాను, నేను సజీవుడను అని ప్రభు వారికి తెలియపరుస్తూ ప్రభు అన్న మాట ఏంటంటే, మీకు సమాధానము కలుగునుగాక. ఈ మాసము దేవుడు ఈ మాటలు వినుచున్న మీ జీవితాలలో ఎలాంటి కలవరాలతో ఉన్నా, ఎలాంటి ఆందోళనతో ఉన్నా, ఎలాంటి భయముతో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా ప్రభు మీకు తెలియచేస్తున్నటువంటి మాట, ఆయన వాగ్దానము చేస్తున్న మాట, మీకు సమాధానము కలుగునుగాక.
మీకు సమాధానము కలుగునుగాక, మీకు సమాధానము కలుగునుగాక. ఇక్కడ జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే క్రీస్తునందు ప్రియులారా, మన జీవితాలలో ఎలాంటి పరిస్థితుల్లో లేక ఏ విషయాన్ని బట్టి కలవరపడుతున్నామో, ఏ విషయాన్ని బట్టి ఆందోళన చెందుతున్నామో, ఏ విషయాన్ని బట్టి కంగారు పడుతున్నామో, ఏ విషయాలను బట్టి భయం కలుగుతుందో, ఈ ఉదయకాలము నేను మరణమును జయించి తిరిగి లేచిన వాడును, నేను సజీవుడును అని ప్రభువు చెప్పారు. కనుక ఆయన శిష్యులకు అభయం ఇవ్వడమే కాదు గాని ఈ ఉదయకాలము మనందరికీ ఆయన అభయం ఇస్తున్నాడు. ఏంటి అనంటే మీకు సమాధానము కలుగునుగాక. క్రీస్తునందు నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని గనుక మనం ఆలోచన చేసినట్లయితే శిష్యులు వారు ఎదుర్కొంటున్నటువంటి ఆ పరిస్థితులను బట్టి లేక ఆ కష్టాలను బట్టి వారు ఆందోళన చెందుతున్నప్పుడు దేవుడు వారిని బలపరిచిన రీతిగా ఈరోజు మనందరి జీవితాలలో ఒకవేళ కష్టాలలో ఉన్నా, శ్రమలలో ఉన్నా, బలహీనతలలో ఉన్నా, ఆర్థికంగా పోతూ ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా దేవుడు చెప్తున్నాడు, ఆ పరిస్థితులన్నిటిని బట్టి కృంగిపోవద్దు, అధైర్యము చెందొద్దు, దిగులు పడొద్దు, నేను మీకు సమాధానాన్ని కలగచేస్తున్నాను. దేవునికి స్తోత్రం. క్రైస్తవ జీవితము మనం గనక ఆలోచన చేసినట్లయితే దేవుడు కష్టాలు రావని గాని, బాధలు రావని గాని, ఇబ్బందులు కలగవని గాని ప్రభు ఎన్నడూ చెప్పలేదు. ప్రభు అనేక పర్యాయాలు శిష్యులకు బోధించినట్లుగానే అనేకమైన విషయాలు వారికి దేవుడు తెలియచేస్తూ ప్రభువు చెప్పిన మాట ఏంటంటే, ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా మీరు అధైర్యము చెందొద్దు, భయపడొద్దు అని ప్రభు వారిని బలపరుచినట్లుగా ఈ మాసము, ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన మనల్ని బలపరుస్తున్నటువంటి మాట, నేను మీకు సమాధానాన్ని కలుగచేస్తాను. క్రైస్తవ జీవితంలో మనం ఆలోచించినట్లయితే ఎప్పుడైతే మనము విశ్వాసము కలిగి, నీతి కలిగి, ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి మనము జీవిస్తామో ఆ రోజు నుండే మన జీవితంలో శ్రమలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు, ప్రతికూలతలు అనేవి మన జీవితంలో ఎదురవుతాయి. ఈ శిష్యులు 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో ఉన్నారు. వారి జీవితంలో 3.5 సంవత్సరాలు దేవుడు ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు వారి జీవితంలో జరిగించారు. కానీ ఎప్పుడైతే శ్రమ వచ్చిందో, ఎప్పుడైతే కష్టం వచ్చిందో, ఎప్పుడైతే వారి జీవితంలో ఆ ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యాయో వారు ప్రభువును విడిచిపెట్టి, దేవుని సన్నిధిని విడిచి వారందరూ మరలా వెనుదిరిగినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తాం. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము, ఈ మాసము దేవుని వాగ్దానము ప్రభు మన జీవితములో నెరవేర్చాలి అని అంటే, మీ జీవితాలలో వాగ్దాన ఫలాలను అనుభవించాలంటే కష్టాలలో, శ్రమలలో, ప్రతికూలతలలో, అపజయాలలో, ఓటమిలో, నిరాశలో, ప్రతికూలమైన ప్రతి పరిస్థితుల్లో కూడా మనము కలవరం పడడం కాదు కానీ, ఆందోళన చెందడం కాదు కానీ, మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనము దేవునికి దూరం కాకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శ్రమలు ఎన్నొచ్చినా, కష్టాలు ఎన్నొచ్చినా, బాధలు ఎన్నొచ్చినా ప్రభు కొరకు మనము నిలబడగలిగితే దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. ప్రభు అన్నాడు, నా నామము నిమిత్తము మిమ్ములను నిందించినా, దూషించినా, హింసించినా, చెడ్డ మాటలు మీ మీద పలికినా మీరు దిగులు పడకూడదు, కలవరపడొద్దు. మీ ఫలము పరలోకమందు అధికమవుతుంది, మీరు ధన్యులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితులు మన జీవితంలో కలిగిన వాస్తవంగా శిష్యులు ప్రభుని వెంబడించాలి. ఆయన పునరుద్ధానుడయ్యాడని సందేశం వారు విన్నాక వారు ధైర్యంగా ఉండాలి. కానీ వారు యూదులకు భయపడి వారు ఉన్నటువంటి గదిలో తలుపు వేసుకున్నప్పుడు ప్రేమ కలిగిన దేవుడు వారిని విడిచిపెట్టలేదు, ప్రేమ కలిగిన దేవుడు వారిని విడనాడలేదు. ప్రేమ కలిగిన దేవుడు తలుపు వేసుండగానే వారి మధ్యలో ప్రత్యక్షమైనటువంటి దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. ప్రత్యక్షమై వారికి చెప్తున్నాడు, మీకు సమాధానము కలుగునుగాక, మీకు సమాధానం కలుగునుగాక. ఉదయకాలము క్రీస్తునందు ప్రియులరా, మీ జీవితములో దేవుని పునరుద్ధాన శక్తిని మనం అనుభవించినట్లు దేవుడు మన జీవితాలలో ఈ మాసమంతా కూడా అద్భుతమైన ఆశ్చర్యకరమైన తన కార్యాలు మన జీవితంలో పొందుకోగలిగినట్లు, చూడగలిగినట్లు, మనము ఎలాంటి పరిస్థితులు వచ్చినా వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘంగా ఎన్నడూ కూడా దేవునికి మనము దూరము కాకూడదు. శ్రమలలో దేవునిని విడిచిపెట్టడం కాదు, శ్రమలలో దేవునికి దూరం అవడం కాదు. శ్రమలలో మనం నిలబడితే దేవుడు తన శక్తి ద్వారా అద్భుతమైన కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం. కనుక ప్రభువు చెప్పారు, ఈ ఉదయకాలము మీకు సమాధానం కలుగునుగాక అని ప్రభు వారికి తెలియచేస్తున్నట్లు వారు ఏమవుతున్నారంటే భయపడుతూ ఉన్నారు. ఈరోజు ఏ పరిస్థితులు నిన్ను భయపెడుతున్నాయో, ఏ పరిస్థితుల్లో మీరు భయం కలిగి ఉన్నారో, కుటుంబాన్ని గూర్చా, భవిష్యత్తును గూర్చా, ఆరోగ్యాన్ని గూర్చా, బిడలను గూర్చా, లేక ఏ పరిస్థితులను బట్టి మీరు ఆందోళన చెందుతున్నా, కలవరపడుతున్నా, దిగులు పడుతున్నా, దేవుడు మరణాన్ని జయించి తిరిగి లేచి ప్రభువు చెప్తున్నాడు, మీకు సమాధానం కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ఎందుకు భయపడొద్దు అని ప్రభువు చెప్తున్నాడంటే, యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుదాం.
మీకు సమాధానం కలుగునట్లు
నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
ఈ మాటలు మీతో చెప్పుచు, లోకంలో మీకు శ్రమ కలుగును,
లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకాన్ని జయించాను.
అయినను ధైర్యము తెచ్చు, నేను లోకమును జయించి.
రెండు చేతులు పైకెత్తి ప్రభుని బిగ్గరగా స్తుతిందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలు మీకు సమాధానం కలుగునుగాక. ఇదిగో లోకములో మీకేం కలుగుతుంది? శ్రమ కలుగుతుంది. లోకములో మీకు శ్రమలు వస్తాయి, లోకములో మీకు కష్టాలు వస్తాయి. ప్రభు నమ్ముకున్న కారణము చేత, భక్తిగా జీవిస్తున్న కారణము చేత, నీతిగా బ్రతుకుతున్న కారణము చేత, సత్యాన్ని మాట్లాడుతున్న కారణము చేత మీ జీవితంలో శ్రమలు కలుగుతాయి. అయినా మీరు శ్రమలను చూసి కృంగిపోవద్దు, శ్రమలను చూసి భయపడొద్దు, అధైర్యము చెందొద్దు. నేను లోకాన్ని జయించాను. దేవునికి స్తోత్రం. నీవు జయిస్తావు. ఆమేన్. మనం కూడా జయిస్తాం. యేసు క్రీస్తు ప్రభుల వారు లోకాన్ని జయించాను కనుక ఆయన జయశీలుడైనటువంటి దేవుడు. క్రీస్తునందు ప్రియులారా, ఈ మాటలు ఇంకా ఈ సృష్టిలో ఎవరు కూడా నేను లోకాన్ని జయించానని చెప్పిన వాళ్ళు లేరు. కనుక ఆయన చెప్తున్నాడు, భయపడొద్దు, అధైర్యము చెందొద్దు, కలవరపడొద్దు, ఆందోళన చెందొద్దు. ఎందుకు అనంటే నేను లోకాన్ని జయించాను, నేను మరణాన్ని జయించాను. కనుక జయించినటువంటి దేవుడు మన జీవితాలలో ఆయన మనకి సహాయము చేసేవాడుగా ఉన్నాడు. ఆయన మన జీవితంలో సమాధానాన్ని కలగచేసేవాడుగా ఉన్నాడు. ఈరోజు ఆయన మనతో వాగ్దానము చేస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు. నేను మూడో దినాన్ని తిరిగి లేస్తానని చెప్పారు, ఆయన తిరిగి లేచారు. కనుక ఆయన పునరుద్ధాన శక్తే నిన్ను బలపరిచేది, ఆయన పునరుద్ధాన శక్తే నిన్ను ఆదరించేది, ఆయన పునరుద్ధాన శక్తే నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలను జరిగించేది. దేవునికి స్తోత్రం. కనుక లోకంలో ఏం కలుగుతుంది మనకి? శ్రమలు వస్తాయి. కనుక క్రైస్తవ జీవితం అంటే జ్ఞాపకం చేసిన పూలబాట కాదు. ప్రభు చెప్పాడు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలని ప్రభు చెప్పాడు. కానీ ఈ శ్రమలన్నిటిలో కూడా ప్రభు మనకు తోడుగా ఉంటాడు. ఈ కష్టాలన్నిటిలో ప్రభు మనకు తోడుగా ఉంటాడు. ఈ పరిస్థితులన్నిటినీ జయించే శక్తి నీకు ఇస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం మనకు తెలియచేసినట్లుగా ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా మనము సహవాసాన్ని విడిచిపెట్టకూడదు, దేవుని సన్నిధిని విడిచిపెట్టకూడదు, మనము ప్రభువుని ఎన్నడూ కూడా విడనాడకూడదు. మనము శ్రమలలో కూడా, కష్టాలలో కూడా, ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనము ప్రభు యందు నిలిచి ఉంటే, ప్రభు యందు విశ్వాసం ఉంచితే దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. దేవునికి స్తోత్రం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 19వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుదాం. నేను నీకు సహాయము చేయుదును, ధైర్యము కలిగి ఉండుము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభు చెప్తున్నాడు, నేను నీకు సహాయం చేస్తాను, కనుక నువ్వు భయపడొద్దు. ఎలా ఉండాలి మనం ఇప్పుడు? ధైర్యముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. శిష్యులు ధైర్యాన్ని కోల్పోయారు. శిష్యులు భయపడుతున్నారు. వారి భవిష్యత్తును గూర్చి, వారి పరిస్థితులను గూర్చి, వారు ముందున్నటువంటి ఆ పరిస్థితుల వైపు చూస్తూ వారు భయపడుతుండగా ప్రభు చెప్తున్నాడు, భయపడొద్దు అని ప్రభు వారితో చెప్పినట్లుగా. ఎందుకు భయపడొద్దు అని ప్రభు చెప్తున్నాడంటే ఆయనే నీకు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభు సహాయం చేసినట్లు ఇంకెవరు మనకి సహాయము చేయలేరు. ఆయన ఏ పరిస్థితిలోనైనా నీకు, ఏ స్థితిలోనైనా నీకు, ఎలాంటి ప్రతికూలతలోనైనా ఆయన సహాయము చేయగలిగిన దేవుడు. కనుక భయపడొద్దు, ధైర్యంగా ఉండండి, ధైర్యం తెచ్చుకోండి. వారు భయముతో ఉన్నారు శిష్యులు, కలవరముతో ఉన్నారు వాళ్ళు. ఈరోజు ఒకవేళ ప్రభువును వెంబడిస్తున్న మీ జీవితాలలో పరిస్థితులను బట్టి ఒకవేళ కలవరపడుతూ భయపడుతూ ఉంటే ఆ పరిస్థితులన్నిటిలో ప్రభువు చెప్తున్నాడు, నేను నీకు సహాయం చేయబోతున్నాను.
ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. క్రీస్తునందు ప్రియులారా, లోకములో శ్రమలు కలిగిన, లోకములో కష్టాలే కలిగిన, ఎలాంటి పరిస్థితులే వచ్చినా నీవు నేను దేవుని యందు ధైర్యం కలిగి ఉండాలి. ఎందుకు మనం ధైర్యం కలిగి ఉండాలంటే, ఆయన మరణమును గెలిచి తిరిగి లేచినటువంటి దేవుడు, ఆయన లోకాన్ని జయించినటువంటి దేవుడు. ఇదిగో నేను నీకు సహాయము చేస్తాను, నీకు సహాయం చేస్తాను. ఒకవేళ కన్నవారే నీకు సహాయం చేయకపోయినా, లేక అయిన వారే నీకు సహాయం చేయకపోయినా, ఎవరు నీకు సహాయం చేసినా చేయకపోయినా, దేవుడు నీకు సహాయం చేయడానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రభువు చెప్తున్నాడు, అధైర్యం చెందొద్దు, దిగులు పడొద్దు, భయపడొద్దు, మీకు సమాధానం కలుగునుగాక. ఆమేన్ చెప్పండి ఒకసారి. మీకు సమాధానం కలుగునుగాక. ఎలాంటి సమాధానం? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం. 7వ వచనాన్ని చదువుదాం.
అప్పుడు సమస్త జ్ఞానమునకు
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకు కావలియుండును.
ఆమేన్. కనుక సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం ప్రభువు చెప్పారు, నా శాంతినే మీకు ఇచ్చుచున్నాను, లోకమిచ్చినట్లు కాదు. కనుక ఈరోజు ఆయన మీ జీవితాలలో అటువంటి నెమ్మదిని, సమాధానాన్ని ప్రభు కలగచేయాలని, అటు నెమ్మది కలిగి మీరు ఈ మాసమంతా కూడా ఈ వాగ్దానమును విశ్వసించి మీ జీవితాలలో దేవుడు ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నా, ఎలాంటి మరి ప్రతికూలతలు కలవరాల మధ్యలో ఉన్నా ప్రభు యందు నమ్మికుంచండి, ప్రభు యందు విశ్వాసం ఉంచండి, ఆయన పునరుద్ధాన శక్తి యందు విశ్వాసం ఉంచండి. శ్రమలను చూసి ప్రభువును విడిచిపెట్టొద్దు, ప్రభువుకు దూరం అవ్వద్దు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఆయన మిమ్మల్ని నిలవబెట్టగలిగిన దేవుడు. మీ జీవితాలలో ఆయన ప్రతి పరిస్థితుల నుండి మీకు జయాన్ని కలగ చేయగలిగిన దేవుడు. అంతకంటే మీ జీవితాల్లో గొప్ప సమాధానాన్ని దేవుడిస్తాడు. అట్టి సమాధానము మీకును మీ కుటుంబాలకును దేవుడు కలగచేయనట్లు ఈ మాసము ఈ వాగ్దానాన్ని దేవుడు మనందరి జీవితాలలో నెరవేర్చునుగాక. ఆమేన్. మోకరిందాం, ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా ప్రార్థనలో ఏకీభవిందాం.
మన మధ్య ఉన్నటువంటి ఆత్మీయ తల్లి గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో ఏకీభవిందాం.
స్తోత్రం నాయనా, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, వేలుపులలో ఘనపూజ్యుడా, నీకు వందనాలయ్యా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. గడిచిన 4 నెలలు మమ్మల్ని కాచి కాపాడి నీ బలిష్టమైన రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరిచావు దేవా. నీ కృపచేత మరలా ఈ 5వ నెల మొదటి దినాన్ని చూడగలిగాము నాయన. నాయనా, ఈ యొక్క ఉదయకాల సమయం నీ పాద సన్నిధికి రాగలిగాము నాయన. అయా, బలహీనులమైన మా ఎడల మీరెంతో గొప్ప కృప చూపించి బలపరిచి నీ సన్నిధిలో ఈ 5వ నెల మొదటి దినం నీ వాగ్దాన సందేశం కొరకు ప్రభువా, నీ బలమైన మాటల కొరకు వచ్చి ఉన్నాం ప్రభువా. నీ కొందనాలు, నీ మాట బలమిచ్చేది నాయన. అవును ప్రభువా, మాకును మా కుటుంబాలకుని, మాకును మా సమాజానికి, మాకును మా దేశానికి కావలసినది సమాధానమే నాయన. ఎందరికో కుటుంబాలలో, జీవితాలలో సమాధానం లేని నాయనా ఈ పరిస్థితుల్లో ప్రభువా, ఆర్థికంగా, అనారోగ్యంగా ఎన్నో పరిస్థితులు ప్రభువా, నిజం ప్రభువా, ఎన్నున్నా ఏమున్నా సమాధానం లేని జీవితాలకు ప్రభువా, నీ పునరుద్ధాన బలముతో నువ్వు అనుగ్రహింపచేసిన సమాధానాన్ని మరొకసారి మాకు నాయనా వెల్లడి చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. సమాధానమునిచ్చే దేవుడవు అవును ప్రభువా, ఎవరు ఇవ్వగలరు? నీవు మాత్రమే సమాధానం కలుగు చేయగలిగిన వాడవు నాయన. ఇదిగో ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబానికి కావలసిన సమాధానాన్ని దయచేయండి. యజమానుడు యజమానురాలు మధ్య సమాధానం ఇవ్వండి. తల్లి బిడ్డల మధ్య సమాధానం ఇవ్వండి అయ్యా. సహోదరుల మధ్య సమాధానాన్ని ఇవ్వండి అయ్యా. ఇదిగో మా సంఘమంతటికి మీ సమాధానాన్ని కలుగజేసినందుకు వందనాలు అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నేటి ప్రతికూల పరిస్థితుల్లో సమాధానం అవసరమేసయ్యా. ప్రార్థన చేస్తున్నాం, నిశ్చయముగా మాకు సమాధానమును అనుగ్రహింప చేయువాడు. లోకములో శ్రమ కలుగుతుంది, అయినా ధైర్యం తెచ్చుకోమని సెలవిచ్చిన గొప్ప దేవుడు ప్రభువా. నైనా లోకాన్ని జయించి సమాధానం ఇచ్చిన దేవుడు నాయనా. ఇదిగో ఈ యొక్క నెల మాకు అనుగ్రహింపచేసిన గొప్ప శుభ సంకేతాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. విజయ సంకేతాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. సమాధానమునకు అధిపతివై ఉన్నావు నాయన, సమాధాన కర్తవై ఉన్నావు నాయన. సమస్త జ్ఞానానికి మించిన సమాధానం ఇస్తున్నందుకే వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి కుటుంబానికి కలుగునుగాక, ప్రతి బిడ్డకు కలుగునుగాక, మా సంఘాలకు కలుగునుగాక, అయా సమాజానికి కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాను, స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఖచ్చితంగా ఈ మొదటి దినం మొదలుకొని చివరి దినం వరకు అన్ని వేళలా అన్ని పరిస్థితుల్లో అయా నీ బిడ్డలకు సమాధానమునిచ్చి నడిపిస్తున్నందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటూ, ఈ వాగ్దానాన్ని పొందుకుంటూ, ఈ వాగ్దానాన్ని అనుభవిస్తూ అన్ని వేళల్లో నిన్ను ఘనపరుస్తూ నాయన సాగిపోయే గొప్ప విశ్వాసం, సాగిపోయే గొప్ప భక్తిగల జీవితం, నిరీక్షణ విశ్వాసములు మా అందరికీ దయచేసి ఘనత మహిమ ప్రభావాలు పొందుమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్యత సహవాసము, ఆయన సన్నిధి, ఆయన తోడు, ఆయన కాపుదల కూడిన మనకును, ఈ దినం రాలేని బిడ్డలకును, జరుగుతున్న పరిచర్యలన్నిటికీ దేవుని ఆత్మ, ఆయన సన్నిధి మనందరికీ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్.